తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం పట్ల tandur పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కళాశాలలో ముదిరాజులు ధన్యవాదాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, అలాగే రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ మెంబర్ రమేష్ మహారాజ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేషన్ ఏర్పాటుతో ముదిరాజులకు పెద్దపీట వేశారని, త్వరలోనే ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో ముదిరాజులకు అవకాశం కల్పిస్తామని, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులతో పాటు అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేస్తుందని, tandur అసెంబ్లీ ఎన్నికల్లో నా గెలుపుకు ముదిరాజులు కీలక పాత్ర పోషించాలని, వారి అభ్యున్నతికి సంక్షేమానికి కృషి చేయాల్సిన బాధ్యత ఉందని రమేష్ మహారాజ్ కోరిన విధంగా శ్మశాన వాటికను నిర్మిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో tandur municipal chairperson Swapna Parimal, T P C C ప్రధాన కార్యదర్శి దారాసింగ్, బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు ఉత్తమ్ చంద్, ఫ్లోర్ లీడర్ మధుబాల, మాజీ కౌన్సిలర్ పలిమల నర్సింహులు, అనంతయ్య ముదిరాజ్, లొంక నర్సింహులు, బంటు వేణుగోపాల్, ముదిరాజ్ సంఘం నాయకులు, నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఆర్థిక సంఘ ఉపాధ్యక్షులు, అలాగే వచ్చిన వేదిక ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న మిత్రులందరికీ నమస్కారాలు. ముందుగా ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యము ఈ కార్పొరేషన్ చేయడం మన మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే tandur వరకు వచ్చే వరకు మన ఎమ్మెల్యే గారికి, మన శ్రీధర్ గారిని మన చేపల సంఘం జిల్లా అధ్యక్షులు చేసినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారిని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దానిలో కీలక పాత్ర వహించిన ఉత్తమ్ చంద్ గారికి, దారాసింగ్ గారికి మరియు మన లొంక నరసింహ వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ చేదుడుగా ఉంచి ఆయన శ్రీధర్ గారిని చైర్మన్ చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్పొరేషన్ ఇప్పుడు రాకేష్ గారు చెప్పినట్టు ఇది తొలి అడుగు మాత్రమే. దీని తర్వాత దీనికి ఫండ్స్ కేటాయించడము, తర్వాత వీళ్ళని వీలైనంత మట్టుకు ముదిరాజులు అప్లిఫ్టింగ్ అంటే వాళ్ళందరూ పైకి తీసుకురావడానికి ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వాటన్నిటికీ వాళ్ళు వాళ్ళు ఒక్కటే కాదు, గవర్నమెంట్లో కాకుండా మనమందరం కూడా మనకి ఏం కావాలో మనం అడిగితే ఇస్తారు. ఇప్పుడు అడగకముందే ఎవరు ఇవ్వరు. కాబట్టి మనం అడిగి మనకి ఏం కావాలో దానికి అడిగి మనం కులం పరంగా మనం ఏం కావాలి, మనకి ప్రతి ఒక్కరు ఏం చేసినా ఫస్ట్ మనం క్యాస్ట్ బిల్డింగ్ అంటున్నారు. బిల్డింగ్ కాకుండా ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏదైనా స్కూల్స్ కానీ కాలేజ్ కానీ ఏదైనా టెక్నికల్ వాటి గురించి ప్రత్యేకంగా మాట్లాడండి. వా అట్లయితే డెఫినెట్గా ఒక కుటుంబం బాగుపడుతుంది, వ్యవస్థ బాగుపడుతుంది. ఒక ఓన్లీ ఒక ఫంక్షన్ హాల్స్ తర్వాత కమ్యూనిటీ హాల్ కట్టుకున్నంత మాత్రాన ఏం ఉపయోగం? ఓన్లీ ఫంక్షన్లు అప్పుడే పనికి వస్తుంది. కాకపోతే నేను చెప్పేది ఏమంటే ఫస్ట్ ఒక ఫ్యామిలీని అప్లిఫ్ట్ చేయడం, ఫ్యామిలీని ఒక ఫ్యామిలీ ఒకరికి ఇద్దరు ఉద్యోగాలు వస్తే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుపడుతుంది. తర్వాత వాళ్ళు చందాలు ఇచ్చుకుంటూ వాళ్ళకి డొనేషన్ కట్టుకుంటూ వాళ్ళే ఇచ్చేసుకుంటారు. తర్వాత ముదిరాజ్ కార్పొరేషన్ మన మన దగ్గర తాండూరులో ఏదైనా సరే ముదిరాజుల గురించి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని కూడా ఆర్థిక సాయం చేయడానికి నేను ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటే ఈ ఈ అవకాశం మీకు కృతజ్ఞతలు.
ఆర్గనైజ్ చేసినాం. ఈ కార్యక్రమంకి వచ్చిన మిత్రులు మనోహర్ రెడ్డి గారికి, అట్లే జెడ్పీటీసీ దారాసింగ్ గారికి, మున్సిపల్ చైర్మన్ మేడం గారికి, అట్లే ఇక్కడ వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకు, ఇక్కడ ముదిరాజ్ బంధువులకు అందరికీ, ఇంకా నేను సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవరుంటే కూడా వాళ్ళందరికీ నమస్కారం. ఇంకా ఈ కార్యక్రమంకి వచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదములు. మీ తరఫున నేను రేవంత్ రెడ్డి గారికి ఇంకా ఆయన ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకునే అవసరం ఉందని చెప్పి నేను ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీ తరఫున మీ పెద్ద చప్పట్ల ఏమంటారు క్లాపింగ్స్తో మనం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదం చెప్పుకున్నట్లు ఒక రెజల్యూషన్ పాస్ చేస్తే thank you. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు. దాని విషయంలో బడుగు బలహీన వర్గాల కొరకు పనిచేసే పార్టీ. ఆ సం దాని విషయంలోనే ఎన్నో బడుగు బలహీన వర్గాల రిలీజియన్స్ ఉన్నందుకు, కాస్ట్ ఉన్నందుకు వాళ్ళకు ఎట్లా అప్లిఫ్ట్ చేయాలనో దానికి మాట ఇచ్చిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఈ పదహారు కార్పొరేషన్లు డిక్లేర్ చేయడం జరిగింది. ఈ పదహారు కార్పొరేషన్లకు ఒక పెద్ద బడ్జెట్తో ఏమైతే ఆయన డిక్లేర్ చేసిండో, ఈ పదహారు కులాలు ఏమైతే వెనుకబడి ఉన్నాయి, దా ఆ కులాలకు ఆర్థికంగా ఇంకానేమో ఎడ్యుకేషన్గా ఎట్లా పేదవాళ్ళు దీనిలోకి తీయాలనో ఆ ప్రయత్నాల లోపల ఈ పదహారు కార్పొరేషన్లు చేయడం జరిగింది. నేను అనుకుంటాను ఈ పదహారు కార్పొరేషన్లు ఉత్తమ్ ఉత్తమ్ చంద్ చెప్పినట్లు ఇది ఒక షురువాత్ ఉన్నది, ఇంకా చాలా దూరం పోయేది ఉన్నది. రాబోయే కాలంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాలు ఎట్లా గట్టిగా మన బలుగు బలహీన వర్గాలకు బలపరచాలనో అన్ని కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గట్టి ప్రయత్నం చేసి అన్ని కులాలకు సమానంగా బలపరుస్తుందని చెప్పే ఆశ అందరికీ ఉంది. అది ఆ ఆశ గురించి కూడా నేను అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఈ ప్రజాపాలన ఏమైతే గవర్నమెంట్ ఉన్నది ఖచ్చితంగా చేస్తుంది. మనల్ని మనం మనం చూసిన కలలన్నీ నెరవేరుస్తారని కూడా నేను ఆలోచిస్తున్నాను, నేను ఆశిస్తున్నాను. కొన్ని విషయాలు ఏమున్నాయంటే, మా దగ్గర ఎన్నో నాయకులు ముదిరాజుల గురించి ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు మా తాండూరు లెవెల్లో, ఇంకనేమో రాష్ట్ర లెవెల్లో కూడా. కానీ అది చేసిన
మీరందరి ఆశీర్వాదం వల్లనే ఎలక్షన్స్ కొద్ది ముందు కూడా ఒక రెండు రోజుల ముందే గౌరవ మాజీ జెడ్పీటీసీ మా సోదరుడు ఎప్పటికీ మా వెన్నంటి ఉన్నటువంటి రాకేష్ మహారాజ్ గారికి మొన్ననే తక్కువ రెండు రోజులనే ఉత్తమ్ చంద్ర నాకు లోకల్ నరసింహ గారికి రెండు రోజులు మనం ఒకసారి ముదిరాజుల మీటింగ్ పెడదామని చెప్పి ఎలక్షన్స్ ముందు రెండు రోజులు అనుకుంటేనే రెండు రోజులు టైం ఇస్తేనే రెండు రోజుల వ్యవధి లోపల దాదాపు ఒక ఇరవై వేల మందితోని మీ అందరూ కూడా ఆ రోజు స్వచ్ఛందంగా వచ్చి నన్ను గెలిపేయడానికి స్వచ్ఛ మేము మీ ఎంబడి ఉంటాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తామని చెప్పి నన్ను ఆ రోజు ఆశీర్వదించి నన్ను హక్కున చేర్చుకొని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరులకు అందరూ కూడా మనసు పూర్తిగా మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ, మీకు ఏదైతే ఆ రోజు చెప్పినటువంటి దాంట్లో మాట ఇచ్చినామో ఖచ్చితంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి అదే మీకు చెప్పిన విధంగానే ఒకటే కార్పొరేషన్ కాకుండా ఈరోజు మన దగ్గర కూడా మన స్టేట్లో మొత్తం పదహారు కార్పొరేషన్లు ఏర్పాటైతే దాంట్లో సగభాగం బీసీలకే ఎనిమిది కార్పొరేషన్లు చేసినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గ్రహించుకోవాలి. ఈరోజు గత ప్రభుత్వాలు మనం చూసినాం, బీసీ బంద్ అని మైనార్టీ బంద్ అని చెప్పి ప్రతి కులానికి ఒక బంద్ పెట్టి ఎన్ని బందులు ఇంప్లిమెంట్ చేసిరో ఒకసారి మనం గత పది సంవత్సరాల నుంచి ఆలోచన చేసుకోవాలి. చెప్పిర్రు అన్నింటినీ కూడా మన కులాన్ని అడ్డం పెట్టుకుని ఓట్లు వేసుకున్నారు. ఈ బంద్ ఆ బంద్ అని చెప్పి జిరాక్స్లు పెట్టుకొని అప్లై చేసుకొని లీడర్ల చుట్టుముట్టు తెప్పించుకున్నారు. ఏ ఒక్క కులాన్ని కూడా న్యాయం చేయకుండా ఒక కుటుంబం మాత్రమే బాగుపడ్డది, ఎవ్వరు కూడా న్యాయం చేయలేనటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా ఒకసారి గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా గత వంద సమ వంద రోజుల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు పరిపాలన అప్పచెప్పిన వంద రోజుల లోపలనే ఒక కుటుంబాన్ని మనం మీరందరూ కూడా పక్కకు పెడితే మన కుటుంబ బిడ్డలకు ఒక ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన విషయాన్ని మీరందరూ కూడా గ్రహించుకోవాలి.